వెంటాడుతున్నట్టు అండ్ అలాగే ఇంకా పెద్ద బ్లాస్ట్ అయితే ఉంది, మళ్ళీ దాన్నే రిపీట్ చేస్తే పోలా అనేటట్టు అయితే సింక్ చేసి జైలర్ టూ వస్తుంది కమింగ్ సూన్ అని చెప్పి అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారు. సో ఈ లుక్ లో మనకి మనకి రజనీకాంత్ గారు అయితే నెక్స్ట్ లెవెల్ అయితే కనిపించడం జరిగింది. బట్ ఇప్పుడు వినిపిస్తున్నటువంటి రూమర్ అయితే ఒకటి బాగా హల్చల్ అవుతుంది. సో ఇంతకీ ఆ రూమర్ ఏంటి, అసలు ఆ రూమర్ లో ఉండబోయే స్టార్ హీరో ఎవరు, అసలు ఆ రూమర్ లో ఉన్న హీరో ఏ క్యారెక్టర్ పోర్ట్రే చేయబోతున్నారు, లెంత్ రోలా, షార్ట్ రోలా, లేకపోతే విలన్ రోలా? సో ఇలాంటి డీటెయిల్స్ అన్ని చెప్పుకునే ముందు కొత్త వ్యూవర్స్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫర్దర్ అప్డేట్స్ కోసం మిస్ అవ్వకుండా ఉంటే పక్కన బెల్ ఐకాన్ కూడా ఆన్ ట్యాప్ చేసుకోండి. చేసే ఫర్దర్ అప్డేట్స్ అన్ని మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. సో నా వీడియోస్ ఈజీగా క్విక్ గా మీరు నా వీడియోస్ ని వాచ్ చేయొచ్చు. కంప్లీట్లీ చూసుకున్నట్లయితే ఇంకా హీరో ఎవరు భయ, ఇంకా స్టార్ ఎవరంటే మన నందమూరి బాలకృష్ణ గారు ఎన్బికే. ఒక్కసారి ఆన్ స్క్రీన్స్ మీద రజనీకాంత్ గారిని ఇంకా ఎన్బికే నందమూరి బాలకృష్ణ గారిని ఊహించుకోండి, కిసాక్ట్ అయితే ఉంటుంది.
పోతారు, మొత్తం పోతారు.
సో ఆ లెవెల్లో పర్ఫార్మెన్స్ అయితే ఇస్తారు నందమూరి బాలకృష్ణ గారు అయితే. సో ఇక్కడ ఏ క్యారెక్టర్ పోర్ట్రే చేయబోతున్నారు అనే విషయానికి వచ్చినట్లయితే బాగా డీప్ వెళ్ళినట్లయితే మనకి ఏదైతే విలన్ క్యారెక్టర్ అయితే ఉందో విలన్ క్యారెక్టర్ మాత్రం పోర్ట్రే చేయరు, రిమైనింగ్ క్యామియో క్యారెక్టర్లు అయితే ఉండబోతున్నారంట. సో ఈ క్యామియో క్యారెక్టర్ ఎలా ఉండబోతుంది అంటే మనకి వన్ లో చూసుకున్నట్లయితే మనకి మోహన్ లాల్ గారి గారి నుండి శివరాజ్ కుమార్ గారి నుండి ఏదైతే మనకి ఒక ఇంట్రోస్ ఉన్నాయో సో ఆ విధంగా మనకి బాలకృష్ణ గారిని ఇందులో స్పెషల్ ఇంట్రో కింద అయితే క్యామియో రోల్ అయితే తీసుకున్నారంట. సో ఈ క్యామియో ఎలా ఉండబోతుంది, ఇంకా ఫైట్ సీక్వెన్స్ బాలయ్య గారి యొక్క ఇంట్రో యొక్క ఫైట్ సీక్వెన్స్ ని ఫేస్ చేయబోతున్నారు. సో దానికి ఎలా ఉండబోతుంది, పైగా ఈ మూవీ అనేది మనకి కొంచెం ఇంటర్నేషనల్ లెవెల్ అయితే జరగడం జరిగింది. మనం వన్ చూసుకున్నట్లయితే ఒక ఊరికి సంబంధించి సంథింగ్ ఒక ఒక ఊర్లోనే జరిగిపోయినట్టు ఉంటుంది. బట్ ఇదేంటంటే త్రూ ఇంటర్నేషనల్ లెవెల్లో అయితే ఉంటుంది. అంటే మన హీరో ఇంటర్నేషనల్ లెవెల్లోకి వెళ్ళి మరి ఖైదీలను పట్టుకుంటుంటాడు జైలర్ అయితే. సో ఈ విధంగా అయితే ఇంటర్నేషనల్ లెవెల్లో ఉండే మూవీకి బాలయ్య గారి క్యామియో రోల్ అనేది బ్లాస్ట్ అని చెప్పుకోవాలి. సో ఈ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని నిరంజన్ గారు ఆన్ స్క్రీన్స్ మీద మనకి ఎలా పవర్ ప్యాక్ చేస్తారు, ఇంకా తమన్ గారు బాలయ్య గారికి స్పెషల్ గా ఇచ్చే ఇంట్రో కానివ్వండి, బీజిఎం కానివ్వండి, ఇంకా లుక్ కానివ్వండి, డీటెయిల్స్ కానివ్వండి, నెక్స్ట్ లెవెల్ పర్ఫార్మెన్స్ అయితే ఆన్ స్క్రీన్స్ మీద అప్కమింగ్ డేస్ అయితే మనం చూడబోతున్నాం. సో కొత్త వ్యూవర్స్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని, ఎందుకంటే ఫర్దర్ గా వచ్చిన ప్రతి అప్డేట్ మీరు మన ఛానల్లో కమ్యూనిటీ పోస్ట్ చెక్ చేసిన వాళ్ళకి ఆల్రెడీ అప్డేట్ అవుతూనే ఉంటాయి. అండ్ అలాగే మన ఛానల్లో వీడియోస్ కూడా మనకి అప్డేట్ చేస్తూనే ఉంటాం. సో ఇది వీడియో భయ్యా, ఇంకా కంప్లీట్లీ రూమర్ కూడా షార్ట్ అయితే చిన్న వీడియోలో అయితే చెప్పేయడం జరిగింది. సో ఈ రూమర్ కానీ మీకు ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. అండ్ ఇదే ఫైనల్ అవబోతుంది అప్కమింగ్ డేస్ లో. సో ఫైనల్ అయిన తర్వాత మళ్ళీ మన ఛానల్ వీకెండ్ అప్డేట్స్ లో మళ్ళీ మనం మాట్లాడుకుందాం. So this the video guys, take care again, bye bye.